Welcome to YAS info channel friends. ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పుడిప్పుడే హెలికాప్టర్లో అమలాపురం అయితే చేరుకున్నారు. ఎందుకంటే మన యొక్క డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్లకు కానుకగా డబ్బులు అయితే విడుదల చేయడానికి విడుదలకు సంబంధించి అయితే చేరుకున్నట్లుగా అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇది కానుక అనేది ఏ పథకానికి సంబంధించి ఇవ్వబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత అనే పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అమలాపురం అయితే చేరుకున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మరికొద్దిసేపట్లో కంప్యూటర్ బటన్ నొక్కి విడుదల చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగిన వాళ్ళు చాలామంది అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న వాళ్ళకి ఏంటంటే 18,750 రూపాయల వరకు అయితే జమ కాబోతున్నాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఏపీ సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.